Hi friends, welcome to my channel. Manohari హడావుడిగా ఇంట్లోకి వచ్చి హాల్లో నుండే అమర్ అమర్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అమర్, బాగి, పిల్లలు, పెద్దవాళ్ళందరూ కిందికి దిగి వస్తారు. అమర్ ఏంటి మనోహరి అని అడుగుతూ ఉండగా విండో దగ్గర నుండి ఆ మాటలన్నీ కూడా ఆరు వింటూ ఉంటుంది. మనోహరి ఇలా అంటుంటుంది, తప్పు చేశాం అమర్, చాలా పెద్ద తప్పు చేశాం. ఇంట్లో ఇంతమంది ఉన్నాం, అందరం ఆరుని ప్రేమించే వాళ్ళమే, అయినా కూడా తన విషయంలో తప్పు చేశాం అమర్ అని ఆ మనోహరి కళ్ళబొల్లి ప్రేమని ఒలకబోస్తూ ఉండగా ఇక ఆ మాటలకి కరిగిపోయిన అమర్, ఆరు మన పక్కనే ఉంది అంటే నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ మనం పడుతున్న కష్టాలని చూసి తను ఎంత బాధపడుతుందో తలుచుకోవడానికే చాలా కష్టంగా ఉంది. అందుకనే వీలున్నంత తొందరలో ఆరు అస్థికలని నదుల్లో కలిపేద్దాం అని అనగానే ఆరు బాధపడుతూ వెళ్ళి గార్డెన్లో కూర్చుంటుంది. ఆ మాటలకి మనోహరి సంతోషిస్తుండగా అమర్, బాగి ఇద్దరు వరండాలో నిలబడి బాధపడుతూ ఉంటారు. పిల్లలైతే ఏడుస్తూనే ఉంటారు. ఇప్పుడు నిజంగానే అమర్ ఆ అస్థికల్ని నదుల్లో కలిపేస్తారా? ఆరు పైకి వెళ్ళిపోతుందా? ఈసారి అడ్డగించేదెవరు? ఆ పక్కింటి అక్కే తన సొంత అక్క, ఈ ఇంటి పెద్ద కోడలు ఆరు అని బాగి అసలు తెలుసుకోలేదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.